అబ్బబ్బా! బిగ్ బాస్లో అయితే నామినేషన్స్ రచ్చ మామూలుగా లేదనే చెప్పాలి. ఎనీవే రివ్యూస్ పక్కన పెడదాం మనం. ఫస్ట్ థింగ్ నామినేషన్స్ అంటే ఈ వీక్ అయితే హైలైట్ అనే చెప్పుకోవాలి. ఎనీవే ఆల్రెడీ ఎలిమినేట్ అయిపోయిన కంటెస్టెంట్లు వచ్చి లోపలున్న వాళ్ళని నామినేట్ చేయడం అంటే డిఫరెంట్ థింకింగే కదా. ఎవ్రీ సీజన్లో డిఫరెంట్ ఉంటుంది, బట్ ఈ సీజన్లో ఈ పాయింట్ అయితే డిఫరెంట్ ఉంది. ఎనీవే ఈ రోజు అయితే సీత అలాగే నయని పావని, మణికంఠ వీళ్ళంతా వచ్చి నామినేట్ చేశారు. అలాగే ఆదిత్య ఓం గారు, వీళ్ళ నలుగురు వచ్చి నామినేట్ చేశారు. ఎనీవే మనీ రావడంతో నామినేషన్ అయిపోయిన తర్వాత విష్ణుప్రియ అయితే ఫుల్ ఏడ్చిందనమాట. తనని బ్రదర్ అనే ఫీల్తో ఉంది కదా తను, అప్పుడు కూడా తను నామినేషన్ అయిపోయినప్పుడు వెళ్ళిపోయినప్పుడు కూడా ఏడ్చింది. ఓకే, ఇవన్నీ పక్కన పెడదాం. ఓకే, ఇంకా నామినేషన్స్ పాయింట్స్ ఎత్తుక్కుందాం. మనీ చేసిన నామినేషన్ అయితే ఎక్సలెంట్ అనే చెప్పాలి. మనీ చూస్ చేసుకున్న point first thing Nikhil and నబీల్ని nominate చేశాడు. నిఖిల్ని నామినేట్ చేసిన విధానం అండ్ నబీల్ని నామినేట్ చేసిన విధానం చాలా క్లారిటీగా చెప్పాడు. అంతేకాదు నిఖిల్కి ఒక క్లూ కూడా ఇచ్చినట్టే ఇచ్చాడు. నువ్వు చాలా గేమ్స్కి భయపడుతున్నావు, ఫస్ట్ థింగ్ నీలో ఒక భయం ఉంది, నామినేషన్లో ఉండొద్దు, ఎండింగ్ వరకు ఉండాలి, కప్ అనుకుంటున్నావు, కప్ అంటే భయపడకూడదు, గెలుచుకోవాలి అంటే ఫస్ట్ భయాన్ని వదిలేయాలని చెప్పి ఒక క్లారిటీ ఇచ్చాడు. ఎక్స్ప్లెనేషన్ కూడా గట్టిగానే ఇచ్చాడు. అలాగే నబీల్కి కూడా స్టార్టింగ్ 4 వీక్స్ ఉన్న దమ్ము అండ్ గేమ్స్లో ఇండివిజువాలిటీ అదంతా నీకు 5th week నుంచి ఏమైపోయింది అని చెప్పి ఒక క్లారిటీ ఇచ్చాడు. ఇప్పటికైనా ఇండివిజువల్ ఆడు అని చెప్పి అయితే క్లూ ఇచ్చాడు. క్లూ ఇచ్చినప్పుడు Nikhil కొంచెం ట్రిగ్గర్ సమ్ ఏదో కామెడీగా మాట అంటే Nikhil ఇదే తగ్గించుకో అని చెప్పి కూడా మనీ అయితే ఒక క్లారిటీతో చాలా క్లియర్గా చెప్పాడనమాట. ఎనీవే జస్ట్ తను ఫన్గా అన్నట్టు తీసుకున్నాడు. ఎనీవే Nikhil, yashmi, ప్రేరణ వీళ్ళ ముగ్గురి అయితే ముఖాలు మాడిపోయినాయనే చెప్పుకోవాలి. చెప్పాలంటే వాళ్ళు యాక్చువల్లీ ఎక్స్పెక్ట్ చేయలేదు ఈ వీక్ నామినేషన్స్లో ఎవరు పెడదామా అని. yashmi, ప్రేరణ వీళ్ళంతా డిసిషన్ తీసేసుకున్నారు. రాయల్ టీంలో గౌతమ్ని ఫస్ట్ టార్గెట్, గౌతమ్, రోహిణి, అవినాష్ వీళ్ళ ముగ్గురు వెళ్ళిపోవాలి అనేది వాళ్ళ టార్గెట్. అవినాష్ని ఈ వీక్ నామినేట్ చేయడానికి లేదు, ఎందుకంటే మెగా చీఫ్ అయిన వాళ్ళని నామినేషన్స్లో పెట్టొద్దు అనేది రూల్ ఫస్ట్ నుంచి కూడా. కాబట్టి ఇంకా వీళ్ళిద్దరిని టేస్టీ తేజ వీళ్ళ ముగ్గురులో టార్గెట్ పెట్టుకున్నారు. బట్ వీళ్ళ ముగ్గురు టార్గెట్ పక్కన పెట్టుకుందాం, వీళ్ళ ముగ్గురు వీళ్ళ నలుగురు లేరు, మిగిలిన వాళ్ళంతా నామినేషన్స్లో ఉన్నారు. ఒక్క విష్ణుప్రియ తప్ప ఓజీ టీంలో మొత్తం నామినేషన్స్లో ఉన్నారు. yashmi, ప్రేరణ, Nikhil, అలాగే నబిల్, పృథ్వీని కూడా బేబక్ తను ఆల్రెడీ అప్పుడు ఎలిమినేషన్ అయిపోయింది. సమ్ ఆ రీజన్ మీద తను నార్మల్గా ఉండేది రీజన్ బట్టి తను నామినేట్ చేసింది. బట్ పృథ్వీని ఎవరు అంత అగ్రెసివ్ తీసుకోలేదు. తను నామినేషన్స్లో ఉన్నప్పుడు కూడా తన పాయింట్ తను డిఫెండ్ చేసుకోగల అంటే క్యాపబిలిటీ ఉందన్నమాట. ఇంకా yashmi గురించి మనం మాట్లాడుకుంటే yashmi ఎవ్రీ టైం ఏదో ఒకటి మాటలు ఫ్లిప్ అవుతానే ఉంటుంది, అది అందరికీ తెలిసిన విషయమే. ఈ రోజు షోలో కూడా మీరు క్లారిటీ అబ్జర్వ్ చేస్తుంటే I mean dinner I mean food తినే టైంలో ఆ కెమెరాస్ ముందు నాటకాలు ఆడొద్దు, ఇదంతా షోయింగే అంది అని సీత వచ్చి నామినేట్ చేయంగానే ఇంకా కళ్ళల్లో నుంచి వచ్చేసినాయి అంతే. అంటే ఇప్పుడు తనది కూడా డ్రామానే అనుకోవాలి కదా, కెమెరాల ముందు అందరూ నాటకాలు ఆడతారు అనగానే విష్ణు అయితే వెంటనే అందుకుంది, నేనైతే అలా కాదు, నువ్వు అందరినీ అనొద్దు, నీ గురించి నువ్వు చెప్పుకో అంది, ఒక క్లారిటీ ఇచ్చింది. మరి అయితే తను ఏడ్చింది కూడా జస్ట్ ఓటింగ్ సింపతి కోసమే ఏడ్చిందా అంటే ఎవరికైనా ఆ పాయింట్ అనేది డౌట్ వస్తుంది కదా, ఒకరిని అనేటప్పుడు ముందు మనల్ని మనం చూసుకోవాలి అనేది ఎప్పటి నుంచో ఉన్నమాట అది. బట్ కానీ తను ఇంకోళ్ళ అందరి డ్రామాలు అన్నప్పుడు తనది కూడా డ్రామానే అనుకుంటారు కదా. వాళ్ళ ఫాదర్ తనకి ఎక్స్ప్లెయిన్ క్లియర్ ఇచ్చారు, ఇండివిజువల్ గేమ్ ఆడు, బయట బ్యాడ్ రిమార్క్ వస్తుంది అన్నప్పుడు తను నెక్స్ట్ డే కూడా వాళ్ళ ఫాదర్ మాటని లైట్ తీసుకుంది. అంటే యాక్చువల్లీ నామినేషన్స్లో ఇవన్నీ జరుగుతాయని వాళ్ళు ఎక్స్పెక్ట్ చేయలేరు కదా. సమ్ దాని గురించి ఇంకా ఆమె ఏంటంటే అట్లానే అనుకుంది. ఓకే, ఈమెను పక్కన పెట్టేద్దాం. ఇంకా ప్రేరణ అయితే అసలు తను ట్రిగ్గర్ అయ్యే వే, మాట విధానం దాని గురించి కూడా ఎంతమంది క్లారిటీ చెప్పినా తను తీసుకోలేకపోయింది. ఇప్పుడు ఇంతమంది నామినేషన్స్లో వాళ్ళని పెట్టేపటికి ఇంకా Nikhil ప్రేరణ అయితే అసలు బెడ్ మీద నుంచి కూడా దిగట్లే, ఫుడ్కి కూడా. I mean మనం లైవ్లో చూస్తుంటే ఇంకా ఫుల్ I mean trigger అయిపోయినట్టున్నారు వాళ్ళైతే. అంటే ఏం చేయాలో అర్థం కావట్లేదు. ఫస్ట్ థింగ్ ఏంటి ఇంత బ్యాడ్ వెళ్ళామా అనేది వాళ్ళు ఆలోచించుకోవడం నెక్స్ట్ ఆప్షన్. ఇండివిజువాలిటీ ఆడదాం అనేది ఇప్పటికీ వాళ్ళు డెసిషన్ తీసుకోలేకపోతున్నారు అనేది ఒక క్లారిటీ ఉంది. నన్ను అడిగితే ఈ ఓజీ టీంలో కూస్తో కాస్తి పృథ్వీ తన గేమ్ తను ఆడుతున్నాడు అని చెప్పి అయితే అందరికీ క్లారిటీ ఇచ్చేశారు. I mean Vishnupriya కూడా అందరితో కలివిడిగానే ఉంటుంది అనేది ఒక క్లారిటీ వచ్చింది. వీళ్ళ ముగ్గురే టీమ్గా ఇండివిజువల్ లేకుండా ఆడుతున్నారు అని చెప్పి అయితే వచ్చింది. yashmi చెప్తే ఎవరినైనా నామినేట్ చేస్తారు ఈ టీంలో అని వచ్చింది. ఎందుకంటే ఒక సీత ఇచ్చిన క్లారిటీ ఎలా ఇచ్చిందంటే Nikhil కావాలని అమ్మాయి I mean అట్లా చెప్పకుండా డైరెక్ట్ సమ్ నీ మీద రావట్లేదు, పక్కనున్న వాళ్ళ మీద ప్రమోట్ అవుతుంది అంటుంది. బట్ కానీ Nikhil కూడా దానికి ఇచ్చాడు, వాళ్ళేం చిన్నపిల్లలా అయ్యింది అని. బట్ మనం ఆలోచించుకుంటే 2 పాయింట్స్లో అది కరెక్టే. తను ఏం చిన్నపిల్ల ఏం కాదు కదా, అంటే yashmi ఏం చిన్నపిల్ల ఏం కాదు కదా, తనకి తెలుస్తుంది కదా ఫ్రెండ్షిప్ ఏదో ఏదా అనేది. తను ఎలా అన్నా చెప్పుకొనియండి, మనం ఒక షోకి వచ్చామంటే షో లాగానే ఉండాలి. ఒక ఫాదర్ వచ్చి I mean update ఇచ్చారు తనకి, నువ్వు బయట బ్యాడ్ రిమార్క్ వెళ్ళొద్దు, మనకి క్యారెక్టర్ is main అని చెప్పి చెప్పినా సరే తను లైట్ తీసుకున్నప్పుడు నామినేషన్స్లోనే రియాక్ట్ అయ్యింది. I mean realise అయ్యిందంటే ఎవరు నమ్మేయట్లేదు. ఎందుకంటే తను కెమెరాల ముందు షో చేస్తున్నారని ఇంకోళ్ళని అన్నప్పుడు తను కూడా షో చేస్తుందని అనుకుంటారు కదా. ఎనీవే వీళ్ళందరినీ పక్కన పెడితే అసలు అవి టేస్టీ తేజ అయితే ఫుల్ కామెడీ నవ్వుకుంటున్నారు. అంతేకాదు I mean Gautam ఎప్పుడు నామినేషన్స్లో పంచి కడతారు కదా, దాని గురించి ఫన్ జోక్ వేసుకున్నారనమాట.
పంచ వేస్ట్ అయిపోయింది అని చెప్పి. ఎనీవే కొంచెం ఫన్గా, కొంచెం ట్రిగ్గర్గా, కొంచెం కోపంగా, కొంచెం సీరియస్ బిగ్ బాస్ హౌస్లో నామినేషన్స్ అయితే ముగిసినాయి. ఇంకా నామినేషన్స్లో ఉన్నదైతే 5 మెంబర్స్, అది కూడా నబిల్, పృథ్వీ, yashmi, ప్రేరణ, Nikhil, వీళ్ళ ఐదుగురు నామినేషన్స్లో ఉన్నారు. వీళ్ళ ఐదుగురులో మీరు ఎవరికైతే ఓటింగ్ వేయాలనుకున్నారో నాకు కమెంట్ చేయండి. అలాగే ఈ వీక్ ఎవరు వెళ్ళిపోతారనుకుంటున్నారు? 99% yashmi వెళ్ళొచ్చు అని చెప్పి అయితే ముందే టాక్ వచ్చేసింది. ఎనీవే మరిన్ని అప్డేట్స్ కోసం అయితే నా ఛానల్ని Subscribe చేసుకోండి. అలాగే వీడియో చూసి అలా వదిలేయకుండా లైక్ కూడా చేసుకోండి. ఎనీవే మీరైతే ఎవరు బెస్ట్ కంటెస్టెంట్ అనుకుంటున్నారో కూడా నాకు కమెంట్ చేయండి. Thank you for watching. Bye.